కరేపాకు డిజైను ఎంత బాగుందో పిల్ల.
కిందిలో కారు ఏమవుతుందో.
కరేపాకు డిజైన్ చూసారా? ఎంత కాళ్ళు ఎంత నిండుగా ఉన్నాయో పిల్లవి.
కనబడుతున్నది. డాన్స్.
మా మనవరాలండి. ఇదిగోండి, వైట్ బట్టలు వేసుకుని డ్యాన్స్లు వేస్తుంది పిల్ల.
ఏయ్.
చూసారా?
గోదావరి గట్టు మీద రామచిలక గోరింట పెట్టుకున్న చందమామలే
గోరింటా చూసారా? గోరింటా పెట్టుకున్నా అంటుంది.
నిద్రపోయిందే ఆరాయాలు ఏమొచ్చిందే నాకొకే ఒక ఆడకనే
నువ్వు డ్యాన్స్ ఎత్తే వెయ్యమ్మా అది.
చెప్పుకోవాలి గోదావరి గట్టు మీద రామచిలకలే లాలా గీ పెట్టి పెట్టుకున్న నీకు
అదిగో.
గీ పెట్టించుకున్న నీకు దొరకాలే.
దక్క లాలా
రాను ఇంకో చిన్ను రాను రాను బొంబాయికి రాను.
రాను.
వెనక్కి వెళ్ళాలి, నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు? రాను రాను అంటానే.
అయ్యా.
ఇంకా వెనక్కి వెళ్ళాలి, ఇంకా వెనక్కి వెళ్ళాలి,
దబిడి దిబిడి అదే.
ఇంకా వెనక్కి వెళ్ళు.
నా చంపాల తిరిపోయేలా ఓ బాల దబిడి దిబిడి దబిడి అను.
పాట పాడు, దబిడి దిబిడి దబిడి అని. నాకు రాదా పాట?
దబిడి దిబిడి దబిడి దిబిడి నా చంపాల దిరిపోయేలా ఓ బాల ఆ దబిడి దిబిడి దిబిడి అను.
నువ్వు పాడు.
అది పాడదంట.
స్టాప్ చేయి.
ఆ.